హాయ్ ఫ్రెండ్స్, చూసిరా సీతాఫలాలు ఇప్పుడే వస్తాయి. అక్టోబర్, నవంబర్, డిసెంబర్, నవంబర్లో ఎక్కువగా వస్తాయి. నవంబర్లో వచ్చిన పండ్లు ఇంత బాగుంటాయి. డిసెంబర్లో అట్లా వచ్చినప్పుడు అంత నల్లగా ఉంటాయి, కానీ ఇప్పుడు చాలా బాగుంటాయి. ఈసారి అయితే ఇంత మంచిగా వచ్చినాయి, ఎంత బాగుందో చూడండి. ఇది చూస్తేనే తినాలనిపిస్తుంది. ఈ పండు అందరూ తినాలి, రక్తశుద్ధి చేస్తుంది, ఫ్రీ మోషన్స్ కూడా ఉపయోగపడుతుంది. చాలా విటమిన్స్ ఉంటాయి. ఆపిల్ పండ్ల కంటే ఎక్కువ విటమిన్స్ ఉంటాయి ఈ పండ్లు. ముందైతే పల్లెటూర్లలో చెట్లకి దొరుకుతుండే. చూస్తారు ఎంత బాగున్నాయో. ఇవైతే ఆపిల్ తర్వాత ఇవే ఎక్కువ విటమిన్స్ ఉండే వీటి. సరే, ఇవి అందరూ తినాలి, చాలా ఉపయోగం హెల్త్కు. చూస్తేనే తినాలనిపిస్తుంది. నాకైతే మామిడి పండు తర్వాత ఈ పండే చాలా ఇష్టంగా తింటాను నేను. ఇది అందరికీ పడుతుంది, కొంతమందికి జలుబు దగ్గు వస్తుంది అంటారు. బాగా మెత్తగా అయినప్పుడు తింటే అట్లుంటుంది, కానీ సూపర్గా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్.